Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ఈరోజు మన ఈ వీడియోలో వ్లాగ్ ఏంటంటే రేపు గణపతి అనమాట. అందరి మొత్తం అయిపోయింది, ఇంకా డెకరేషన్ అయితే చేయాలన్నమాట. సో దానికోసమే కొత్త చీర అయితే యూజ్ చేస్తున్నాం. ఇది ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో మొత్తం కట్టి వీటికి క్లాత్స్తో అయితే డెకరేషన్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. సో చూస్తున్నారు కదా ఈ విధంగా అనమాట. లాస్ట్ టైం కూడా ఇంతే చిన్నగా అయితే చేసేసాము, సింపుల్గా పందిరేసేసి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇంకా డెకరేషన్ అయితే చాలా చేయాలి. ఏ విధంగా వస్తుంది అవుట్పుట్ తెలీదు. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆ యొక్క శారీని మొత్తం చుట్టేసినాం అనమాట. ఈ విధంగా అయితే వచ్చింది. కొంచెం లుక్ అయితే చేంజ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ యొక్క పంచ ఉంది కదా వెనక, ఇవన్నీ కొత్త యూజ్ చేస్తున్నాం. అది కూడా మనం పైకి అయితే పెట్టాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మొత్తం చూడడానికి ఈ విధంగా అయిపోయింది పందిరి. ఇప్పుడు మనం ఈ క్లాత్ తోని డెకరేషన్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు మనం కట్టినటువంటివి ఏవి బయటకైతే అయితే కనిపించవు, మొత్తం ఈ క్లాత్స్ తోని కవర్ చేయాలి. చేసేద్దాం గాయస్. మొత్తానికైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇంకా ఒక ఫైవ్ పర్సెంటేజ్ ఏంటి అంటే డెకరేషన్స్ అయితే చేయాలి. చూస్తున్నారు కదా క్లాత్ డెకరేషన్స్ అయితే అయిపోయింది. ఇంకా లోపల కలర్ కలర్ ఇవి ఉంటాయి కదా ఇట్లాంటివి, సో ఇలాంటి డెకరేషన్స్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే డెకరేషన్ ఇంతవరకు అయితే వచ్చింది. ఇప్పుడు లైటింగ్ అయితే పెడుతున్నాం అనమాట. చూస్తున్నారు కదా ఈ లైట్స్ అయితే పెడుతున్నాం. ఈ లైట్స్ పెట్టిన తర్వాత ఇంకా ఈ లైట్ సెటప్ కూడా పెట్టాలి. చాలా అంటే చాలా వర్క్ ఉంది లోపల. ఇంకా కలర్కి లైట్స్ కూడా ఉన్నాయన్నమాట, డెకరేషన్ లైట్స్. ఇంకా అవి ఆన్ చేయలేదు. ఈ విధంగా దీనికి ఆపోజిట్లో కూడా ఒక పెద్ద బల్బ్ అయితే పెట్టడం జరిగింది, డైరెక్ట్ లోపలికి రావడానికి. గాయస్, నిన్న మొత్తం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇవాళ మళ్ళీ ఎర్రగడ్డ దగ్గరికి వెళ్ళి స్టాచ్యూ అయితే తీసుకొచ్చాం, విగ్రహాన్ని లోపల కూడా పెట్టేసినాం. ఇంకా కొంచెం డెకరేషన్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో చూస్తున్నారు కదా ఇవన్నీ పెట్టాలి. ఇంకా ఇప్పుడిప్పుడే ఇది పెట్టాను, ఇంకా బ్యాక్ సైడ్ అది కూడా పెట్టాలి. సో ఇంకా కొంచెం డెకరేషన్ అయితే పెండింగ్ ఉందన్నమాట. అదే విధంగా నిన్నటి వీడియోలో మీరు చూసుకున్నట్లయితే, అంటే బిఫోర్ ఇంతకుముందు వీడియోలో చూసుకున్నట్లయితే ఇవన్నీ ఇంకా కట్టలేదు, కానీ ఈ వీడియోలో కట్టేసినాం అనమాట. ఇంకా మామిడి తోరణాలు అయితే కట్టాలి. లక్ష్మి వచ్చేసి మామిడి తోరణాలు కుడుతుంది, కుట్టుడు అయిపోయినాక అందులో అయితే పెట్టాలన్నమాట. ఫ్రెండ్స్, డెకరేషన్లో భాగంగా ఇదైతే మిడిల్లో అయితే పెడుతున్నాం. చాలా కలర్ఫుల్గా ఉంది, లైటింగ్ పడ్డప్పుడు ఇంకా మెరుస్తుంది.